హాయ్ ఫుడీస్, ఈరోజు నేను మీకు పనసకాయ బిర్యానీ ఎలా చేయాలో నేను ఇక్కడ మీకు మీకు చూపిస్తానండి. అసలు చికెన్ బిర్యానీకి ధీటుగా ఉండే పనసకాయ బిర్యానీ అనమాట. ఆంధ్రాలో విందు భోజనాల్లో కంపల్సరీ ఈ పనసకాయ బిర్యానీ మనకు కనిపిస్తూనే ఉంటుందండి. మనం ఆల్రెడీ తినే ఉంటాము. ఇక్కడ పనసకాయని ఎలా కట్ చేయాలో కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. చిన్న పనసకాయ తీసుకోవాలి, పెద్దది తీసుకోకూడదు. కూరకి బిర్యానీకి చిన్న చిన్న కాయలే వాడతారనమాట. ఇక్కడ నేను వంట చేసుకునే ఆయిలే అనమాట. వంట చేసుకునే ఆయిల్ని ఇట్లా చాకుకి చేతులకి నీట్గా అప్లై చేసుకొని నేను కటింగ్ చేసే విధానం కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను చూపించే విధానంలాగా కట్ చేసుకోండి, వన్ ఇంచ్ ముక్కల్లాగా. ఇట్లా ఆయిల్ని చేతులకు అప్లై చేసేసుకోకపోతే మనకి ఆ గమ్ అనేది అంటుకుంటుందన్నమాట. బంకంతా మనకి చేతులకు అంటుకుంటుంది, అసలు మనం కట్ చేయడానికి కుదరదు. ఇట్లా ముక్కల్ని కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుందాము. వీటిని ఇప్పుడు సాల్ట్ వాటర్లో కొంచెం బాయిల్ చేద్దాం టెన్ మినిట్స్ పాటు. బాయిల్ చేసేసి వాటర్ వంపేసి మనం పక్కన పెట్టేసుకుందాం. దీనికి కావాల్సింది రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి అంతేనండి. ఇక బిర్యానీ మసాలా యాజ్ it is మనం వేసేస్తాం కదండి. ఇప్పుడు నేను ఆవు నెయ్యి యాడ్ చేస్తున్నాను. బిర్యానీ ఏ పాత్రలో అయితే చేస్తారో ఆ పాత్ర స్టవ్ మీద పెట్టేసి ఆవు నెయ్యి వేసేసి బిర్యానీలో వేయాల్సిన మసాలా మొత్తం వేసినాక మనం ఇంగ్రీడియంట్స్, ఇక నేను ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి మాత్రం వేసేసానండి. అది వేగినాక కొంచెం మీరు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదండి, వాటర్ వార్చేసి ఆ పనసకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో యాడ్ చేసేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాము. ఇవి ఫ్రై అయినాక మూత పెట్టేసి మగ్గనివ్వండి. ముక్కకి కొంచెం మసాలా పట్టే వరకు అండి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను, నేను అది మీకు వీడియోలో చూపించలేదండి. ఇప్పుడు నేను ఒక కప్పు పెరుగు మాత్రం యాడ్ చేశాను, హెరిటేజ్ పెరుగు. ఈ పెరుగులోంచి వాటర్ ఊరుతుంది కదండి, దీంతో మనకి ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది. ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయితే మనము పనసకాయ ముక్కల్ని ఉడికించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసేసి ఈలోపు మనం బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ మాత్రమే యాడ్ చేయండి. ముందుగా ఆ మసాలా మొత్తము రైస్కి పట్టేటట్లుగా ముందుగా మనం వాటర్ యాడ్ చేయకూడదండి. ఎసురు ముందు బియ్యం యాడ్ చేసిన తర్వాత బియ్యంకి సరిపడా ఎసురు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మీరు చిన్నగా కలపండి గంటతో, ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టి ఉన్న రైస్ కదండి, బాస్మతి రైస్ విరిగిపోతాయి, ముక్క అయిపోతుంది అనమాట. కాబట్టి ఇదిగో చూడండి ఎంత చక్కగా విడివిడిగా పొడి పొడిగా భలే బాగా ఉడికిందండి పనసకాయ బిర్యానీ. అసలు చికెన్ బిర్యానీకి ధీటుగా ఉంటుందండి, అసలు రుచికి ఏ మాత్రం తీసిపోదనమాట. వెజ్ తినే వాళ్ళకి, వెజిటేరియన్స్కి చాలా మంచి ఫుడ్ అనే చెప్పాలి, మంచి బిర్యానీ అని చెప్పాలి. చాలా బాగా ఇష్టపడతారండి. ఇంతవరకు మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇంట్లో మీరు ఈ వీడియో తయా చూసి తయారు చేసే విధానం చూసి సింపుల్గా తయారు చేసేయండి, చాలా ఈజీ అండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. కొంతమంది తయారు చేస్తారు, అసలు రాని వాళ్ళ కోసం నేను ఇప్పుడు మీకు చూపించాను అనమాట. మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. Okay friends, bye.